ఓ వృద్ధ మహిళపై హత్యాయత్నానికి యత్నించి దొంగతనానికి పాల్పడిన ఘటనను షామీర్పేట్ పోలీసులు ఛేదించారు. శనివారం షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో మేడ్చల్ డిసిపి కోటిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. డిసిపి తెలిపిన వివరాల ప్రకారం ఈ నెల ఇరవై మూడున మూడు చింతలపల్లి మండలం జగంగూడ గ్రామంలో ఓ వృద్ధ మహిళలపై హత్యాయత్నం చేసి ఆమె వద్ద ఉన్న ఏడు తులాల బంగారు ఆభరణాలు, ముప్పై తులాల వెండి ఆభరణాలను ఎత్తుకెళ్లిపోయారని షామీర్పేట్ పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశారని తెలిపారు. కాగా క్రైమ్ సిబ్బంది, సీసీఎస్ మేడ్చల్ సిబ్బంది సంయుక్తంగా శ్రమించి చోరీ కేసును ఛేదించారన్నారు. నిందితులు వనరాసి నరసింహ, అతని భార్య జ్యోతిలను అదుపులోకి తీసుకుని దొంగిలించిన సొత్తును స్వాధీనం చేసుకున్నామన్నారు. వీరు ఇంతకు ముందు మూడు బైక్ దొంగతనాలు, ఒకటి సాధారణ దొంగతనాలు చేశామని నిందితులు అంగీకరించారన్నారు. ఈ చోరీని ఛేదించిన సిబ్బందిని డిసిపి అభినందించారు. ఈ కార్యక్రమంలో A C P Ramulu, C I Srinath, police సిబ్బంది పాల్గొన్నారు.
చేసినటువంటి మనిషినే అమాయకంగా ఆమెను చంపి ఆమె మీద ఉన్నటువంటి బంగారపు వస్తువులని దోచుకోవాలనే ఒక పథకం ప్రకారం ప్లాన్ చేయడం జరిగింది. ఆ ప్లాన్లో భాగంగా వనరాశి నరసింహ ఇతను అంటే వేగబాండుగా తిరుగుతూ ఫినాయిల్, యాసిడ్, బాత్రూంలో వాడేటువంటి ఫినాయిల్, యాసిడ్ అమ్ముతూ అని చెప్పేసి ఊరూరు తిరుగుతూ వ్యాపారం చేస్తున్నారు. ఎక్కడ కూడా ఒక సంవత్సరం అంతకంటే ఎక్కువ ఉండకుండా అక్కడ ఫస్ట్ నమ్మించి ఎవరినో ఒకరిని అక్కడ మోసం చేయటం వీళ్ళ యొక్క ప్రవృత్తిగా మార్చుకొని చేస్తూ పోతే కూడా ఆ ముసలామని సాయం తీసుకొని ఆ ముసలామ ద్వారా ఇల్లు ఇప్పించుకొని ఒక ఐదారు రోజులు ఆ నమ్మబలికించి వీళ్ళ వీళ్ళకి ముగ్గురు కూతుర్లు, ఒక కొడుకున్నాడు ఈ ముద్దాయిలకి. ఒక వాళ్ళ పాప బర్త్డే ఉందని చెప్పేసి పిలిపించి ఆమెకి మందు తాపించి ఆ కొద్దిగా స్పృహ కోల్పోగానే ఆమె ఆమె నోరు ఇవన్నీ మూసేసి ఒంటి మీద ఉన్నటువంటి బంగారు వస్తువులన్నీ కూడా తీసుకోవడం జరిగింది. తీసుకొని మెడ మీద కూడా తాడుతోటి బలంగా లాగడం, లాగి బయట డోర్ వేసి పోవడం జరిగింది. ఈ లోపు ఆమె స్పృహ వచ్చి అరవడం, పక్కన వాళ్ళు వచ్చి డోర్ తీయడం, తర్వాత ఆమె స్పృహలో రావడం, హాస్పిటల్లో జాయిన్ చేయడం, ఆమె చావులో నుంచి తప్పించుకొని బతికి బయటపడ్డది. అంటే ఇంత కిరాతకంగా ఆమె నమ్మించి సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న వృద్ధ మహిళని నమ్మించి ఇల్లు ఇప్పించిన ఆమెకి ఇబ్బంది కలిగించినటువంటి ఈ వనరాశి నరసింహ, ఆయన భార్య వనరాశి జ్యోతి, వీరిద్దరిని కూడా ఈరోజు వాళ్ళ అదుపులోకి తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్టీ ఐదు తులాల బంగారు గొలుసు, రెండు ఉంగరాలు, నాలుగు జతల చెవి చెమ్మ చెవి కమ్మలు, ముప్పై తులాల వెండి, మూడు సెల్ ఫోన్లు. మొత్తం ఇక్కడ ఈ నేరమే కాకుండా గతంలో కూడా మనకి మిడ్జిల్, నాగర్ కర్నూలు జిల్లా మిడ్జిల్లో అక్కడ ఉండి అక్కడ ఒక బైక్ బైక్ దొంగతనం చేయడం జరిగింది. అదేవిధంగా మెదక్లో పనిచేస్తూ కూడా అక్కడ ఒక బైక్ దొంగతనం చేయడం జరిగింది. తర్వాత మొత్తం ఇంకో దగ్గర వెండి వస్తువులు దొంగిలించడం జరిగింది. మొత్తం ఈ కేసు కాకుండా ఇంకా నాలుగు కేసుల్లో వీళ్ళు నేరస్తులు, నాలుగు ప్లస్ ఇది ఒకటి ఐదు కేసులలో వీళ్ళని రిమాండ్ చేయడం జరుగుతున్నది. ఇందులో గుడ్ వర్క్ చేసినటువంటి మన Shamirpet D I detective inspector Gangadhar, మరి వారి యొక్క అదేవిధంగా సిసిఎస్ మేడ్చల్ నరసింహ వాళ్ళు, తర్వాత అదేవిధంగా శామీర్పేట ఇన్స్పెక్టర్ శ్రీనాథ్, అదేవిధంగా A C P Ramulu, D C P crimes Narasimha, అంటే వీళ్ళ యొక్క క్రైమ్ టీం అందరూ కూడా ఇందులో బాగా పనిచేశారు. విత్ ఇన్ ఫోర్ ఫైవ్ డేస్లోనే ఈ యొక్క కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు టోటల్ ప్రాపర్టీని కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో శామీర్పేటలో మీరు చూసినారు, మనకి ఇక్కడ అలియాబాద్ చౌరస్తాలో టెంపుల్ దొంగతనం కానీ, కృష్ణా జ్యువెలరీస్లో కానీ, ఈ కేసు కానీ within no time within రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజుల వ్యవధిలోనే డిటెక్ట్ చేయడం జరిగింది. ఇటు సీసీ కెమెరాల సహకారము, టెక్నికల్ సపోర్టు, హ్యూమన్ ఇంటెలిజెన్సీ అన్నింటినీ కూడా చేసుకొని దీన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఇట్లాంటి నేరస్తులకి శిక్ష పడకపోతే కూడా వీళ్ళు బయట తిరిగినా కూడా ఇక చాలా మందికి సమాజానికి హాని కలిగిస్తారు. కాబట్టి ప్రజలు కూడా ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మేము పదే పదే చెప్తున్నాం, మీడియా వాళ్ళు కూడా చెప్తున్నారు, కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు ఆ గ్రామంలో కొద్దిగా వారి యొక్క ప్రీవియస్ చరిత్రను కూడా తెలుసుకోవాలి. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరి ద్వారా వచ్చారు, ఎందుకు వచ్చారు, ఏం చేస్తున్నారు అనే దాంట్లో చూసుకొని వారికి షెల్టర్ ఇవ్వాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఓకే, thank you మీ అందరికీ. మొత్తం నలుగురు పిల్లలు వీళ్ళకి నలుగురు పిల్లల్ని కూడా మేము అబ్జర్వేషన్ హోమ్ పంపిస్తాం. తర్వాత గవర్నమెంట్ హాస్టల్లో మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మాట్లాడి గవర్నమెంట్ హాస్టల్లో కానీ స్కూల్స్లో కానీ జాయిన్ చేపిస్తాం.
బైక్స్ రికవర్ అయినాయి. మూడు కేసులలో బైక్ దొంగతనాలు, ఒక కేసులో వెండి. ఆ, మళ్ళీ వీళ్ళని పోలీస్ కస్టడీ తీసుకొని తర్వాత వాళ్ళు వేరే దగ్గర మార్టిగేజ్ చేశారు కాబట్టి అవన్నీ కూడా మళ్ళీ ప్రాపర్గా తీసుకోవాల్సి ఉంది. ఇప్పుడు మనకి మూడు బైక్స్ రికవర్ అయ్యాయి.
సార్, వాళ్ళ ప్రాపర్
వీళ్ళు ప్రాపర్ ఒక దగ్గర లేదు. వీళ్ళు అంటే దీన్ని ఏమంటారు, వీళ్ళు సంచార జీవనం అంతే ఇక.
మైగ్రేషన్ జరుగుతుంది.
దేశ దిమ్మర్లు.
ఆ, దేశ దిమ్మరి అంటారు మనం. యాక్చువల్గా అయితే ప్రీవియస్ గా ఇక్కడ మన ఫలక్నుమా అవుట్స్కర్ట్స్ ఉండేవాళ్ళు. ఆ తర్వాత వికారాబాదు, తర్వాత నా మహబూబ్ నగర్, తర్వాత మెదక్, ఈ అన్ని జిల్లాలు తిరుగుకుంటూ అక్కడ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అట్లా ఉంటూ ఆ, జీవనోపాధి చేసుకుంటూ వస్తున్నారు.
Bhavana News Channel, please like, share, subscribe.